నమస్తే, welcome back to యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్. చూస్తున్నారు కదా, ప్రకృతి ఫామ్ దగ్గర ఉన్నాం మనము. రీసెంట్గా మన ప్రకృతి ఫామ్ గురించి అయితే మనం పొట్టేళ్ళ గురించి వీడియో పెట్టాం. చాలా మంచి, చాలామంది జనం చూశారు. ఆ జనం చూసి వీళ్ళకి ఫోన్లు చేసి చాలా వ్యాపారం అయితే జరిగింది. సుమారు వంద నూట యాభై పొట్టేళ్ళ దాకా అయితే అమ్మారంట అన్నగారు ఇక్కడ ఓనరు. అలాగే పొట్టేళ్లతో సహా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ ఎద్దులు కూడా తెచ్చారు. సుమారు ఐదు ఆరు ఏడు జతల దాకా ఎద్దులు తెచ్చారు. అన్న ఫోన్ చేసి, తమ్ముడు నువ్వు ఒకసారి రా, ఎద్దులు ఉన్నాయి, చాలామంది రైతులకు ఉపయోగపడుతుంది, చాలామందికి ఇప్పుడు ఎద్దులు కావాలి కదా, ఎద్దుల మార్కెటింగ్ కూడా జరుగుతుంది అని పిలిపించారు. ఇక్కడ మనం చూసుకుంటే మన ముందైతే ఆరు ఏడు జతలు ఎద్దులు అయితే ఉన్నాయి. ఆ ఎద్దుల గురించి మనం కొంచెం తెలుసుకొని కొంచెం తెలియపరుస్తాం కొంతమందికి, కొంతమందికి కన్నా ఉపయోగపడుతుంది కాబట్టి. బాయ్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఎద్దులు ఎన్ని జతలు ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు మన దగ్గర ఆరు జతలు ఉన్నాయన్న.
ఆరు జతలు. అంటే ఇప్పుడు ఆరు జతలు అన్ని మొత్తం అమ్మేటివేనా?
మొత్తం అమ్మేటివన్న.
ఎక్కడి నుంచి తెచ్చారు భయ్ ఇవి?
మొత్తం మన చుట్టుపక్కల తెచ్చినాము.
చుట్టుపక్కల అంటే ఈ ఊర్లో అంటే ఒక ఇంకెక్కువ తెచ్చారా లేకపోతే ఇవన్నీ
నిన్నే తెచ్చినామన్న. ఇంతకుముందు తెచ్చినాము, అది సేల్ చేసినాము, మళ్ళీ ఇవి
నా అడుగుతున్నారా భయ్ ఇప్పుడు కస్టమర్లు జనాలు?
అడుగుతున్నారు.
జత ఎంత నడుస్తుంది?
ఎద్దులను బట్టి నడుస్తుంది, సైజుని
నా
ఇప్పుడు ఇవి ఎంత ఈ రేటు?
బట్టి సైజుని బట్టి నడుస్తుంది.
ఇవి ఇవి ఎంత చెప్పారు?
ఇప్పుడు ఇవి చెప్పండి ఒకసారి.
ఇవి మూడు లక్షలు చెప్తున్నాము.
మూడు లక్షలు చూస్తున్నారు. ఇక్కడ కనిపించే ఎద్దులు అయితే మూడు లక్షలు చెప్తున్నారు అన్నారు రేటు. మీకు కావాల్సి వస్తే ఫోన్ నెంబర్ ఇస్తారు, మీరు ఫోన్ చేసి మళ్ళీ అడిగి కనుక్కొని ఫోన్ చేసి మీరు ఒకసారి. ఇది కర్నూలు జిల్లా తెర్నేకల్ల, తెర్నేకల్ గ్రామమా లేకపోతే మండలం?
గ్రామం గ్రామం.
కర్నూలు జిల్లా తెర్నేకల్ గ్రామం. ఫోన్ నెంబర్ మీకు మెన్షన్ చేస్తాం, కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోండి. దీనిలో ఇంకా డీటెయిల్స్, దీనిలో పండ్లు వేసినాయి అంటారు కదా, దాని గురించి చెప్పండి కొంచెం.
ఇవి రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
అవి మిగతావి
మిగతావి రెండు పళ్ళు, ఒక పళ్ళు, పళ్ళు లేనివి.
మొత్తం అమ్మేవే కదా?
మొత్తం మొత్తం.
అమ్మేవే. ఎవరికైనా కావాల్సింటే ఫోన్ నెంబర్ మేము మెన్షన్ చేస్తాము వీడియో కింద, ఫోన్ చేసి మీరు ముందు కనుక్కోండి. మనం చూసుకున్నట్టయితే సుమారు ఆరు జతల ఎద్దులు, ప్రతి జత లక్షకు పైనే ఉన్నాయన్నమాట. లక్షకైతే యువతలు ఎలాంటి రేట్ లేవు, లక్ష పదివేలు, లక్ష లక్ష ఇరవై వేలు దాకా అయితే నడుస్తున్నాయి. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఎద్దులు కూడా.
అందరికీ నమస్తే. అక్కడున్న గాలి ప్రభావం వల్ల మన మైక్లు అయితే సరిగ్గా పనిచేయడం లేదు. నేను మీకు వాయిస్ రూపంలో మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి అక్కడున్న వ్యాపారస్తుడు ఏం చెప్తున్నాడు అంటే, ప్రతి జత లక్షకు పైమాటే ఉన్నాయి, మీరు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చి రేట్ మాట్లాడుకుంటే తగ్గించే అవకాశము, లేకపోతే ఇంకేదైనా మాట్లాడి ఏదో ఒక రేట్ ఫిక్స్ చేసే అవకాశము ఉందన్నాడు. కాబట్టి మీరు ఒకసారి అతనికి కాల్ చేసి, లేకపోతే తెర్నేకల్లు తెర్నేకల్లు కర్నూలు జిల్లాది, అక్కడికి వచ్చి అతను కలిసి మీరు ఏదైనా కనుక్కోవాల్సి అంటే కలుసుకోండి, కనుక్కోండి. సుమారు పది జతల దాకా ఇది ఎద్దులైతే తెచ్చారు. అవి ఇప్పుడు నాలుగు జతలు అమ్మారంట, ఇంకా ఆరు జతలు ఉన్నాయి. చూడ్డానికి ఎద్దులు కూడా చాలా బాగున్నాయి. అలాగే ఎద్దులతో సహా పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. మీకు పొట్టేళ్ళు కావాలన్నా ఎద్దులు కావాలన్నా, మనం ఒక పొలంలో ఏమన్నా పెంచుకోవాలన్నా పొట్టేళ్ళతో కూడా ఇక్కడ మనకి దొరికే అవకాశం ఎక్కువగా ఉంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎద్దులే కాకుండా పొట్టేళ్ళ పొట్టేళ్ళ పెంపకం కూడా జరుగుతుంది. లైవ్ రేట్ లైవ్ రేట్ పొట్టేళ్ళు అనమాట. లైవ్ రేట్ అంటే ఎంత నడుస్తుంది, కేజీ ఎంత నడుస్తుంది లైవ్ రేట్?
కిలో నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై ఒక కిలో. కిలో నాలుగు వందల యాభైతో లైవ్ రేట్ అయితే నడుస్తుంది. మనం ఎంత పొట్టేలు తీసుకుంటే దాన్ని live live weight live weight వేసి మనకు అమ్ముతాడు అనమాట. ఇక్కడ ఓనర్ పొట్టేళ్ళ ఫామ్ ఇది కర్నూలు జిల్లా తెర్నకెళ్ళ గ్రామంలో ఉంది. ఎద్దులు ప్లస్ పొట్టేళ్ళు పెంపకం అయితే ఇక్కడ జరుగుతుంది. మీకు ఎవరికైనా ఎద్దులు కావాలి, ఇంకా పొట్టేళ్ళు కావాలి, ఇంకేమైనా తెలియాలనుకుంటే ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine one six zero four six three zero seven four nine one six zero six seven zero two eight five.
మీరు పార్ట్నర్షిప్ లేకపోతే ఒక్కనివేనా?
లేదు, ఒకరే.
మీ మీ అంటే ఇంకో అన్న ఉన్నాడు కదా, ఆయన మీ మామ.
మా.
ఇతను వీళ్ళ మామగారు అయితే స్టార్ట్ చేశారు ఫామ్ని. ఇప్పటికైతే చాలా ఈ చుట్టుపక్కల గ్రామాలకు మొత్తం తెలుసు దీని గురించి. ఇంకా మీకు తెలియాలంటే ఇక్కడ పొట్టేలు ఉన్నాయని మాత్రమే తెలుసు, ఎద్దులు ఉన్నాయైతే ఎవరికి తెలియదు. ఇప్పుడు కొత్తగా ఎద్దులు కూడా స్టార్ట్ చేశారు, మీకు తెలియ తెలియ అందుకే తెలియజేస్తున్నాం వీడియో రూపంలో. మీకు ఎవరికైనా కావాలంటే మన బ్రదర్ నెంబర్ చెప్పిన బ్రదర్కి ఫోన్ చేసి ఒకసారి కనుక్కోండి. Thank you. ఇంకేమైనా తెలియాలనుకుంటే కింద కమెంట్ చేయండి. Thank you. చూస్తున్నారు కదా, ఇది రైతులకు కావచ్చు, ఒక యువతకు కావచ్చు, ఏ దానికైనా ఉపయోగపడవచ్చు. ఎద్దులకు ఎద్దులైతే అమ్మకం అయితే ఎద్దుల అమ్మకమే కాకుండా పొట్టేళ్ళ పొట్టేళ్ళ అమ్మకం కూడా జరుగుతుంది. లైవ్ రేటు నాలుగు వందల యాభై లైవ్ రేటు కేజీ పొట్టేళ్ళ అమ్మకం మరియు ఎద్దుల అమ్మకం. ఈ ఎద్దులు అయితే మనం చూస్తే చాలా బలంగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి. ఇవే ఇవే కాకుండా ఇక్కడ ఇంకా ఆరు ఏడు జతలు అయితే ఎద్దులు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మన ఓనర్ ఆ పిల్లోడైతే నెంబర్ చెప్పారు కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసి అడగండి. ఇంకా లక్ష ఇరవై వేలు, లక్ష పదివేలు, ఇవి మూడు లక్షలు చెప్పారు. ఈ ఎద్దులు ఇక్కడ కనిపిస్తున్న జత అయితే మూడు లక్షలు చెప్పారు. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చో లేకపోతే ఫోన్లో కనుక్కుంటే ఇంకా రేట్ తగ్గించే అవకాశం అయితే చాలా ఉన్నాయి. కాబట్టి ఒకసారి చూడండి, అందరికీ ఉపయోగపడుతుంది. Thank you. మరి వచ్చే నెక్స్ట్ మళ్ళీ వచ్చే ఒక మంచి వీడియోతో మేము నేను ముందుకు వస్తాను. Thank you. యువత రాజ్యం.